నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో మరో ల్యాండ్ కబ్జా కేసు బయటకు వచ్చింది. దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల కబ్జాను తనతో బలవంతంగా రాయించుకున్నారని చెప్పి ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఈ కబ్జాలు జరిగాయని చెప్పి సబ్ రిజిస్టర్ సింగ్ గారు చెప్తున్నారు. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు.
సార్, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రికి సంబంధించిన భూ కబ్జాలన్నీ కూడా ఇబ్రహీంపట్నం కేంద్రంగా జరిగాయని, తనతో బలవంతంగా ఈ భూ కబ్జాలకు తోడ్పడాలని చెప్పి బలవంతంగా రాయించారని చెప్పి మన సబ్ రిజిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి లేఖ రాయడం జరిగింది. సార్, మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు, భూ ఆక్రమణలు ఎలా జరిగాయో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి తాజాగా వెలుగు చూసిన ఈ ఘటన గురించి మీరేమంటారు? మీ స్పందన ఏంటి సార్?
మీరు అన్నట్టు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు భూ కబ్జాలు నిరాటంకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి అనేది అనేక ఫిర్యాదులు వెల్లువెత్తినాయి. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం అంటే పోలీసులు ఇక్కడ కూడా వాటి మీద కేసు బుక్ చేయడానికి ఇష్టపడలేదు. దాంతో బాధితులు చాలా మౌనంగా వహించాల్సి వచ్చింది. అది వైఎస్ఆర్సీపీ మంత్రులు ఉన్నారు, సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు, ఈవెన్ గ్రామ స్థాయి నాయకులు కూడా ఎవరి హోదాలో వాళ్ళు ఆక్రమణలు చేశారు. మరీ ముఖ్యంగా వైజాగ్ కేంద్రంగా జరిగినాయి అని మనం గతంలో కూడా చూసాము, అనేక ఫిర్యాదులు వచ్చినాయి. మొన్న లేటెస్ట్గా కూడా విజయసాయి రెడ్డి గారి కూతురు భీమిలి బీచ్ అలలు అంటే అంటుకునే వరకు కూడా ఒక బేస్మెంట్ కడితే వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు కూల్చేయటం, దాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తే కూడా ఆ శిథిలాలని ఆమె ఖర్చులతోనే ఎత్తించమని కూడా చెప్పారు. అట్లా దాన్ని పాలనా రాజధాని అని ఒక పేరు చెప్పి విజయసాయి రెడ్డి గారు అక్కడ తిష్టేసి కూర్చుని దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతి అనే ఒక అమ్మాయిని వలలో పడేసి ఆ అమ్మాయి ద్వారా కూడా అనేక అక్రమాలు చేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి. ఆ అమ్మాయి కూడా చెప్పింది, కొన్ని ప్రేమ సమాజానికి సంబంధించిన భూముల విషయం నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళాను. ఆయన దృష్టికి తీసుకెళ్ళటం అంటే ఆయనకి అనుకూలంగా సానుకూల చేయటం, భూ ఆక్రమణ, ఇదిగో ఫలానా సాట ఫలానా భూమి ఉంది మీరు ఆక్రమించుకోమని పరోక్షంగా సూచన చేయటమే. ఇప్పుడు సింగు ఉన్నాడు, సింగు ఆయన ఏం చెబుతున్నాడు, ఏడు వందల కోట్ల వర్త్ విలువ కలిగినటువంటి భూముల్ని నాతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని. ఇంకా కూడా కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. ఏంటంటే ఆయన్ని కిడ్నాప్ తీసి చేసి గోవాలో పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర కోటి రూపాయల నగదు కూడా తీసుకున్నారు చెబుతున్నారు. మామూలుగా ఒక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్గా ఉండి ఒక కోటి రూపాయలు ఇవ్వగలిగారంటే అంటే ఒక నిజాయితీగా ఉన్న అధికారి ఎవడు కూడా చేయలేడు. ఇది అతను ఆమోదం లేకుండా జరిగిందంటే కూడా ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. అంటే వాళ్ళు బలవంత పెట్టిన మాట కరెక్ట్, కానీ ఆ రోజు ఆయన అంత లొంగాల్సిన అవసరం లేదు. ఆయన పై అధికారులకు కూడా ఫిర్యాదు చేయొచ్చు, ఒకవేళ లేదంటే లాంగ్ లీవ్ పెట్టేయచ్చు. వాటి నుంచి తప్పించుకోవటానికి నేను సిక్ అయిపోయానని చెప్పి పెట్టేస్తే ఆయన ఎవడో వచ్చి నువ్వు వచ్చి కూర్చుని రిజిస్టర్ చేయమని అడగలేడు. సిక్ లీవ్ పెట్టొచ్చు, లేదు డైరెక్టర్ జనరల్ ఆఫ్ రిజిస్ట్రార్ అని ఉంటారు, రాష్ట్రంలో కల్లా సర్వోన్నతమైనటువంటి అధికారి రిజిస్ట్రేషన్లో. ఆయనకి ఈ విషయాన్ని కలిసి చెప్పి నన్ను ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు, నా ప్రాణానికి కూడా హాని ఉంది, నన్ను ఆల్రెడీ కిడ్నాప్ కూడా చేశారు, కోటి రూపాయలు మా ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చి డిపార్ట్మెంట్లో చెప్పుకోవడానికి తప్పే ఉంది, రిటర్న్ గాను చెప్పొచ్చు, ఓరల్గా కూడా చెప్పొచ్చు. కాబట్టి నన్ను లీవ్ ఇచ్చేసేయండి, నేను ఈ అక్రమాలు కనుక చేసి ఇప్పటికే నేను వాళ్ళ చేతులు ఇరుక్కున్నాను, చేయకపోతే కూడా ఒక ప్రమాదం ఉంది, చేస్తే కూడా నాకు ఉద్యోగరీత్యా ప్రమాదం ఉంది అని కనుక చెప్తే బాగుండేది. కానీ ఆయన్ని తీరా ఏసీబీ వాళ్ళు పట్టుకుని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు సల్లగా సావు కబురు సల్లగా చెప్పినట్టు ఈ మొత్తం కుంభకోణం అంతా బయటికి చెప్తున్నాడు.
సార్, మరి మనం చూసినట్లయితే ఇదే కేసులో జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడి పేరు, ఆయన పిఏ, అలాగే ఇంకా సినీ నటి పేర్లు కూడా ఉన్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
ఇప్పుడు వైఎస్ సునీల్ అని వాళ్ళ కజిన్, వాళ్ళ ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబరే, అతను జగన్కి బినామీ అంటున్నారు. బహుశా మరి అతని పేరు మీద, అట్లాగే వాళ్ళ పిఏ ఆయన పేరు నాగేశ్వర్ రెడ్డి, ఇప్పుడు అతను ఒక అతను ఉన్నాడు. తర్వాత శ్రీకాంత్ అని ఒక ఆయన ఉన్నాడు. తర్వాత ఒక rithu chowdary, ఆమె సినిమా యాక్టర్ కూడా అంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఒక సిండికేట్గా ఏర్పడి ఈ ఇతనితో చేయించాడు అనేది చెప్తున్నారు. మనం నమ్ముదాం కొంతవరకు. కానీ వీటన్నిటికీ తోడు వీళ్ళు కూడా కొంత డబ్బులు ఇచ్చారనేది కూడా కొంత అర్థం అవుతుంది. ఇప్పుడు శ్రీకాంత్ ఏం చెబుతున్నాడంటే నాకే నలభై లక్షలు సింగ్ ఇవ్వాలని చెప్తున్నాడు. అది ఆధారాలు లేకుండా అయితే చెప్పలేడు కదా, ఏదో అక్కడ ఆధారం ఉండే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు దీన్ని పర్యవేక్షించాల్సిన అధికారి ఆడిటర్ సబ్ రిజిస్ట్రార్ అని ఒక ఆయన ఉంటాడు. అతను ఇప్పుడు ఇతను బయట పెడుతున్నాడు, ఇతను అరెస్ట్ కాబోతున్నాడు అని తెలిసి నాలుగు రోజుల ముందు అమెరికా వెళ్ళిపోయాడని చెప్తున్నారు. ఆయన పాత్ర కూడా ఉండే ఉంటుంది. ఇన్ని అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు దాని మీద పర్యవేక్షణ అధికారిగా ఉన్న వ్యక్తి రామారావు, ఆయన తప్పకుండా పట్టుకోగలుగుతాడు. ఇది ఫోర్జరీ జరిగింది, లేకపోతే అక్రమ రిజిస్ట్రేషను, లేకపోతే ఇది సక్రమమైన పద్ధతిలో జరగలేదు, కొన్ని డాక్యుమెంట్స్ మిస్ అవుతున్నాయి అని పట్టుకోవాలి. అతని పాత్ర కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అతను ఈ గొడవ ఎందుకని ఆయన అమెరికా వెళ్ళిపోయాడు. ఇప్పుడు సింగ్ కూడా ఇప్పుడు చెబుతున్నాడు, ఈ ఇష్యూ మొత్తం బయటకు వచ్చేసి కొత్త ప్రభుత్వం వచ్చి వీటి మీద విచారణ జరుపుతున్న సందర్భంలో ఏసీబీ వాళ్ళు అప్పటికే దృష్టి సారించారు ఇతని మీద, సింగ్ మీద. అంతకుముందు ఇతను విజయవాడ గాంధీనగర్లో సబ్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు కూడా చాలా అక్రమాలకు పాల్పడ్డాడు అనేది పేరు. విజయవాడలో ఇతని పేరంటేనే హడిల్ వస్తున్నారు ప్రజలు. అంటే అంతకుముందు కూడా బాగా అక్రమంగా డబ్బులు గుంజాడని. అసలు ఇంకోటి ఏంటంటే సక్రమమైన రిజిస్ట్రేషను, అసలైన అమ్మకందారు, అసలైన కొనుగోలుదారు అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా ఒక ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి ఇంతని సబ్ రిజిస్ట్రార్లు తీసుకుంటున్నారు. అది జగమెరిగిన సత్యం. తెలంగాణలోనూ ఉంది, ఆంధ్రాలో కూడా ఉంది. అది కాకుండా అక్రమం చేసేటప్పుడు ఇంకా ఎంత డబ్బులు తీసుకుంటారు, ఉద్యోగం పోవచ్చు, ఒకసారి జైలు పాలవ్వచ్చు, ఇవన్నీ కూడా రిస్కులు ఉన్నాయి. అవన్నీ లెక్క కట్టి సింగ్ కూడా ఎక్కువ తీసుకుని ఉంటాడు వీళ్ళ దగ్గర. ఎటాగూ జరిగేదే అక్రమమే, దొరక్కపోవచ్చు. ఒకవేళ ముప్పై ఏళ్ల పాటు కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడని నమ్మారు అందరూ, అతను కూడా నమ్మాడు అనుకోండి, ఈ ముప్పై ఏళ్ళలో నా జీవితం అయిపోతుంది, నేను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నన్ను ఏం చేస్తారులే అన్న ధీమాతో కూడా చేసి ఉండొచ్చు.
లేదు వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పోతే పోయింది జైలు, నేను మంచి లాయర్ని పెట్టుకుంటాను, పోరాడతాను, లేదు వాళ్ళు హామీ ఇచ్చుంటారు ఒకవేళ మీ మీద ఏమైనా కేసులు వస్తే మేము చూసుకుంటామని. ఇప్పుడు అతను మొన్న విజయపాల్లోకి రఘురామరా కేసులో అతను పెట్టారు కదా కపిల్ సిబాల్ని, ఆ సుప్రీంకోర్టుకు కూడా అనుమానం వచ్చింది. ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి కపిల్ సిబల్ లాంటి మాజీ న్యాయశాఖ మంత్రి సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ కౌన్సిల్ ఎక్కువ డబ్బులు తీసుకునే లాయర్గా పేరుంది. అట్లాంటి వ్యక్తిని ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఎలా తీసుకొచ్చుకున్నాడు అని న్యాయమూర్తులే ఆశ్చర్యపోయారు. అట్లాగే ఇతను కూడా వాళ్ళు హామీ ఇచ్చుంటారు, నీ మీద ఏమైనా కేసులు వచ్చినా కానీ మేము చూసుకుంటాము, లాయర్లు పెడతాము, వైఎస్ సునీల్ జగన్మోహన్ రెడ్డి బంధువే కదా, ఇప్పుడు వైఎస్ సునీల్కి చేసినట్టు కాదు ఇది, ఆయనకి బినామీ అయినా అని కూడా చెప్పుంటారు. అది నిజం కూడా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు రేపు విచారణలో బయటకు వస్తాయి ఇవన్నీ.
సార్, మీరు అన్నట్టుగా ఒకవేళ ఇప్పుడు ఈ బాధితుడు సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన కావాలనే చేసుంటే మరి భూ కబ్జాల గురించి, భూ అక్రమాల గురించి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కేసులన్నీ ఒక్కొక్కటిగానే బయటకు వస్తున్నాయి. మరి ఉన్నట్టు ఉండి ఇప్పుడే ఆయన బయటకు రావడానికి కారణం ఏంటంటారు?
అది చెప్పే కదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ ఏసీబీ ఆయన మీద దృష్టి పెట్టింది, ఈ అక్రమాలు కొంత బయటకు వచ్చినాయి. అప్పుడు అతను అరెస్ట్ చేసే సందర్భంలో చెప్పాడు. కానీ అతను కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయిపోతుంది కదా, అప్పుడే చెప్పొచ్చు కదా వెంటనే. నిజంగా కనుక ఆయన అంత థ్రెట్లో ఉంటే నేను ఇదిగో ఇట్లాంటి పని నాతో చేయించారని వచ్చిన రెండు రోజుల్లో మూడు రోజుల్లో కనుక చంద్రబాబు గారికి కనుక లెటర్ రాసి ఉంటే అదొక రకంగా ఉండేది, వాలంటరీగా బయటకు వచ్చాడని. ఇన్ని రోజులు వెయిట్ చేసి కేసు బయటకు వస్తా రాదా, బయటకు వచ్చిన తర్వాత ఇంకా అతను చెప్పేది ఏముంది, దొంగను పట్టుకున్న తర్వాత నే దొంగనని. ఇప్పుడు ముందు చెప్పుంటే అదొక రకంగా ఉండేది. అంతకుముందు అయినా కనీసం ఆయన డిపార్ట్మెంట్లకి లెటర్ అయినా రాసి ఉండాల్సింది పై అధికారులకి, నా మీద ఇలాంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు, నా ప్రాణానికి కూడా హాని ఉంది కాబట్టి నన్ను ఇక్కడి నుంచి వేరే సాటకు తరలించమని. ఎందుకంటే ఇతను ఒక ముఠా చేతిలో చిక్కుకుపోయాడు. అది అట్లాంటప్పుడు కొంతకాలం ఆయనకి రెస్ట్ ఇచ్చేసి తప్పించేయాలి విధుల నుంచి, ఎందుకంటే అది పెద్ద ముఠా. రెండోది ప్రభుత్వంలో వైఎస్ సునీల్ అంటే వాళ్ళ కుటుంబానికి చెందిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారి హస్తం కూడా ఉండి ఉంటుంది. డిపార్ట్మెంట్ కూడా ఆ రోజున ఆయనకి సహకరించి ఉండాల్సింది అసలు ఇతను కనుక దృష్టికి తీసుకెళ్తే. ఎందుకంటే సహజంగా ఇప్పుడు ఒక తోటి ఉద్యోగి ప్రాణం పోతుంటే పైన డీజీ స్థాయి అధికారి ఆయన చేతిలో పని, ఆయనకి కొంచెం లీవ్ ఇచ్చేసి పక్క తప్పించేసి ఇంకొకటిని వేస్తే అతను వీళ్ళ ముఠాకి చిక్కేవాడు చిక్కకపోయేవాడు. ఇతని ఏదో బలహీనత ఉండబట్టే కదా వాళ్ళు ఇతన్నే ఉపయోగించుకున్నారు. రాష్ట్రంలో ఎంతో మంది కొన్ని వందల మంది సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు, మరి వాళ్ళందరినీ వదిలిపెట్టి ఇతన్నే పట్టుకున్నారంటే ఇతనిలో ఏదో మెతక వైఖరి ఉంది. వాళ్ళు ఏ విధంగా లోపరుచుకున్నారనేది మనం ఇప్పుడు చెప్పలేము. రేపు విచారణ అయితే కానీ తెలీదు ఎంత డబ్బులు ఇచ్చారు, వీళ్ళిద్దరి మధ్యలో ఎంత సంబంధాలు నడిచినాయి ఈ ముఠాకి సబ్ రిజిస్ట్రార్కి మధ్యలోను. తర్వాత రామారావు పారిపోయిన అధికారి ఉన్నాడు, ఆయన పాత్ర ఎంత, ఇవన్నీ కూడా తేలాలి. రెండోది ఏంటంటే వీళ్ళు ఎవరైతే భూములు ఆక్రమించుకున్నారో అసలు ఆ ఓనర్లు ఎవరు, వాళ్ళకి అసలు తెలుసా లేదా ఈ అక్రమం జరిగినట్టు. ఇప్పుడు ఇన్ఫార్మ్ చేస్తారు, పిలిపిస్తారు, పిలిపించి విచారణ చేసి ఏ అయితే ఇట్లాంటి అక్రమాలు జరిగినాయో ఆ రిజిస్ట్రేషన్లు అన్నింటినీ సస్పెన్షన్లో పెడతారు, వాటిని రద్దు చేసినట్టుగా కూడా ప్రకటిస్తారు. ఆ హక్కు సబ్ రిజిస్ట్రార్ హక్కు ఉంటుంది. ఒకవేళ అక్రమం జరిగిందని కొత్తగా వచ్చిన ఆయన కానీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ విచారణ జరిపి వాటిని సస్పెండ్ చేసి మళ్ళీ రిస్టోర్ చేస్తారు. పాత ఓనర్లదే భూమి అనేది ఒక ప్రొసీడింగ్ ఇస్తారు.
Okay sir.
అట్లా అన్నమాట.
Okay sir. మొత్తానికి విచారణ జరిగితే వాస్తవాలు బయటకు వస్తాయని అయితే సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you Sravani. మన వీక్షకులు.